అందరికీ నమస్కారం. భార్య గర్భం దాల్చితే భర్త కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. అయితే భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఏ పనులు చేయకూడదు? మరి ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. భార్య గర్భంతో ఉందంటే చాలు భర్త చాలా సంతోషిస్తారు. అలాగే అతని తరపున కానీ ఆమె తరపున కానీ చాలా సంతోషిస్తారు. మరి భార్య ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి భర్త కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. కొన్ని ఆచారాలను పాటిస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుందని నమ్ముతారు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఆమె కోరికలు నెరవేర్చాలని, తద్వారా ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. గర్భిణీ స్త్రీల కోరికలు తీర్చడం భర్త ప్రధాన కర్తవ్యం అని అంటారు. భార్య కోరికలు తీర్చడం వల్ల పుట్టిన బిడ్డకు ఆయురారోగ్యాలు లభిస్తాయని నమ్ముతారు. అయితే హిందూ సంప్రదాయాల్లో భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఏ పనులు చేయకూడదు అంటే, భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. అలాగే చెట్లను కూడా అస్సలు నరకకూడదు. అలా చేస్తే పుట్టే బిడ్డకు అరిష్టం కలుగుతుందట. భార్యకు 7 నెలల నిండిన తర్వాత క్షవరం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదని, అలాగే గర్భిణీ స్త్రీ భర్త మృతదేహాన్ని మోయకూడదు. చనిపోయిన వారి అంత్యక్రియలకు వెళ్ళకూడదు. ముఖ్యంగా భార్య గర్భం దాల్చిన తర్వాత భర్త తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు చేయకూడదు. భార్య గర్భం దాల్చిన 7వ నెల మొదలైనప్పటి నుంచి తీర్థయాత్రలకు వెళ్ళకూడదు. అలాగే పడవలను ఎక్కకూడదు. భార్య గర్భంతో ఉన్నప్పుడు గృహప్రవేశం, ఇల్లు కట్టడం లాంటి పనులు చేయకూడదు. అలాగే వాస్తుకర్మ వంటి పనులకు దూరంగా ఉండాలి. అలాగే భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు అవి ఏమిటంటే, ఆమె ఏమడిగినా భర్త కాదనకూడదు. అలాగే మంచిగా ఉండి వస్తువులను సమర్పించాలి. భార్య మనసు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. గర్భిణీకి ఆధ్యాత్మిక ప్రశాంతత కలిగే విధంగా ప్రవర్తించాలి. భార్య ఏదైనా అడిగితే అది సాధ్యమైనంత వరకు సమకూర్చాలి. అలా చేయడం వల్ల చిరాయువు కుమారుడు జన్మిస్తాడని నమ్మకం. భార్య అడిగినవి సాధ్యమైనంత వరకు సమకూర్చాలి. లేదంటే భర్తకు దోషం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆచారాలన్నీ భర్త తన భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మాత్రమే పాటించాలి. భార్యాభర్తల మధ్య బంధం బలపడేందుకు ఇవి ఆరోగ్యకరమైన మార్గంగా చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.